ఆ రోజు మొదటి దశలో ప్రవళిక ప్రకాష్ గారు కావచ్చు, తర్వాత రెండోసారి అన్నపూర్ణ కావచ్చు, బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. ప్రజలు ఆశించిన పద్ధతుల్లో, పార్టీ ఆశించిన పద్ధతుల్లో, నా ఆలోచనల మేరకి ఎక్కడ కూడా చిన్న మచ్చ తెచ్చుకోకుండా మంచి పద్ధతుల్లో పనిచేసిండ్రు. మళ్ళీ కూడా నేను ఇవాళ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా మీరు మళ్ళీ కారు గుర్తుకు ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, మళ్ళీ అభివృద్ధిని మేము తీసుకొస్తాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేండ్లుగా రూపాయి ఇవ్వలేదు, మీ అందరికీ కూడా తెలుసు. ఉన్న రోడ్లనే ఖరాబ్ చేసింది. మేము ఇచ్చిన మంచినీళ్ళు కూడా ఇవాళ రోజువారీ ఇవ్వలేకపోతున్నారు, కరెంటును కూడా చక్కగా ఇవ్వలేకపోతున్నారు. అంత అద్భుతంగా డెవలప్ చేసిన ట్యాంక్ బండ్ మీద కనీసం గడ్డి పెంచలేకపోతున్నారు, పెట్టిన చెట్టును కూడా ఎండబెడుతున్నారు. అసలు నేను శ్మశానాన్ని ఒక స్వర్గధామం చేసిన మహాప్రస్థానం చేసి ఎక్కడెక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ బంధువులు చనిపోతే వస్తే, అరే ఇదేంది మేము శ్మశానంలో ఉన్నట్టు లేదు, మేమేదో పార్క్లో ఉన్నట్టుంది, నందనవనంలో ఉంటుంది అని చెప్పి వాళ్ళు తన్మయత్వం చెందే పరిస్థితుల్లో ఉంటే పోయి దేశం అంతా చెప్పుకుంటుంటే ఇవాళ దాని నిర్వహణ కూడా సరిగా లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో కాంగ్రెస్కు ఓటేస్తే ఇది ఇంకా నాశనం అవుతుంది, మీరు వాళ్ళు చేసే తప్పులకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి, నేను మంచి అభ్యర్థులు పెట్టిన అందరినీ కూడా, చాలామంది ఉద్యమకారులు, పార్టీ కొరకు పనిచేసిన వాళ్ళు, ప్రజల కొరకు పనిచేసిన వాళ్ళు, ప్రజల కొరకు కమిట్మెంట్తో పనిచేస్తున్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా మచ్చలేని వాళ్ళనే నేను ఈసారి నిలబెట్టడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల సంగతి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి మీరు అందరూ కూడా బీఆర్ఎస్కు కారు గుర్తుకు ఓటేసి అన్ని వార్డులలో గెలిపిస్తే తప్పకుండా మేము మా శాయశక్తుల కృషి చేస్తాం. ఎందుకంటే మళ్ళీ తొందరలోనే వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే. సరే, ఈ రెండేళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రూపాయి ఆశించలేం. ఇవాళ వాళ్ళు మీ వార్డులకు వచ్చి ఏమైనా చెప్పినా, ఏం హామీలు ఇచ్చినా అవన్నీ ఉత్తమాటలే. ఎందుకంటే మొన్న ఎన్నికల సాధారణ ఎన్నికల్లోనే ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఇప్పటి వరకు. పైగా పట్టణానికి సంబంధించి నేను తీసుకొచ్చిన నిధులనే వెనక్కి పంపినరు. నేను 50 కోట్ల రూపాయలు రోడ్ల అభివృద్ధి తీసుకొస్తే వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేసిండ్రు. అన్ని జీవోలు ఉన్నాయి. అదేవిధంగా నేను పాలిటెక్నిక్ కళాశాలకు, మహిళా పాలిటెక్నిక్ కళాశాలకు డబ్బులు తీసుకొస్తే అది క్యాన్సిల్ చేసిండ్రు. నేను స్పోర్ట్స్ స్కూల్కు జీవో తీసుకొచ్చి నేను డబ్బులు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నాయి పోయినాయి తప్ప కొత్తవి రాలే. నేను శివారు ప్రాంతాలకు సంబంధించి నేను కేసీఆర్ గారు వచ్చినప్పుడు హామీ తీసుకొని వెంటనే తెల్లారి జీవో తెచ్చిన 16వ వార్డు కావచ్చు, 31వ వార్డు కావచ్చు, 32వ వార్డు కావచ్చు, 1వ వార్డు, 2వ వార్డు, 14, 15 వార్డులు అటువైపు, ఇటువైపు కూడా 8, 9 వార్డులు, 7వ వార్డు, 4వ వార్డు, 3వ వార్డు, చివరి ప్రాంతాలైన 11, 12, 10 వార్డులలో కూడా, 13లో కూడా నేను చివరి దశలో 50 కోట్ల రూపాయలు కేవలం సీసీ రోడ్ల కొరకు తీసుకొస్తే వాటిని కూడా క్యాన్సిల్ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఇటువంటి కాంగ్రెస్ ఉన్నది నాశనం చేయడం, ఉన్నది కూలగొట్టడం, ఉన్న చెట్లను ఎండబెట్టడం తప్ప కొత్తగా ఏమి ఒక్క రూపాయి అభివృద్ధి చేసింది లేదు, బాగు చేసింది లేదు. ఇక వచ్చినాక దౌర్జన్యాలు అయితే మీరు అందరు సాక్షులే. ఒకరొకరిని ఎట్లా భయపెట్టించిండ్రు, ఇండ్లు కూలగొట్టుడు, హోటల్ కూలగొట్టుడు, ఫోన్లు చేసి భయపెట్టించి ఈ హౌస్ రమ్మని, ఆ హౌస్ రమ్మని డబ్బులు వసూలు చేసుడు, ఇవన్నీ చూసిండ్రు. ఇవాళ అటువంటి వాళ్ళు ఇద్దరు ఒకటైనరు, అందరు ఒకటైనరు. ప్రజలు అనుకుంటున్నారు, అవును వాళ్ళంతా ఒకటయ్యారు, దొంగలంతా ఒకటయ్యారు, ఈ ఊర్లు పంచుకోవడమే మిగిలింది, పంచుకున్నారు వార్డులు కూడా. మరి దొంగలంతా దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు ఇన్ని రోజులు కొట్టుకున్న వాళ్ళు కలిసి వార్డులు పంచుకున్నారంటే దాని అర్థం ఏంది? రేపు గెలిస్తే వార్డుల ప్రజలను పీక్క తినడం తప్ప ఇంకొకటి ఉండదు. కాబట్టి ప్రజలు, పట్టణ ప్రజలు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు అన్నీ కూడా ఆలోచన చేసి తప్పకుండా కారు గుర్తుపైన మీ ముందుకు వచ్చిన బీఆర్ఎస్ అభ్యర్థులను ఆశీర్వదించాలని, వారందరినీ కూడా గెలిపించి పట్టణంలో అభివృద్ధి కొరకు, శాంతియుత వాతావరణం కొరకు గత 10 ఏళ్ళు ఎట్లయితే వ్యాపార వర్గాలు చాలా సంతోషంగా ఉన్నారో, హాయిగా వ్యాపారం చేసుకున్నారో, మళ్ళా ఆ వాతావరణం రావాలంటే తప్పకుండా అది బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే ఇక్కడ ఆ వాతావరణం వస్తుంది. కాబట్టి అందరికీ కూడా, పట్టణ ప్రజలకు కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కారు గుర్తు ఏ వార్డులో ఉన్నా కారు గుర్తు కారు గుర్తే. కేవలం ఒక 3 వార్డులలోనే వేరే గుర్తులు వస్తాయి, ఇండిపెండెంట్ గుర్తులు. వాటిని ఎక్కడికక్కడ మా కార్యకర్తలు చెప్తారు. తప్పకుండా మరి ఆ రకంగా వాళ్ళని ఆశీర్వదించి సూర్యాపేట పట్టణానికి తప్పకుండా ఇక్కడ రాక్షస సంహారం చేయాలి, నరకాసుర వధ జరగాలి, శాంతి కపోతాలు ఎగరాలంటే తప్పకుండా కారు గుర్తు అభ్యర్థులు అందరూ కూడా గెలవాలి. దానికి ప్రజలందరూ కూడా ముందుకు రావాలని చెప్పి వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈరోజు మా పార్టీ నుంచి కూడా అందరికి సహకరించి ముందుకు వచ్చి ఉపసంహరించుకున్న అభ్యర్థులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.